భవిష్యోత్తర పురాణంలో గోవత్స ద్వాదశి వ్రతం గురించి చెప్పబడింది. ఆశ్వీయుజ బహుళపక్ష ద్వాదశి తిథి నాడు ఆచరించాలి. సాయంకాలం పొలం నుండి వచ్చిన ఆవును, దూడను ఇంటి ముందు నిలిపి రాగి పాత్రతో భక్తిగా దాని కాళ్ల మీద అర్ఘ్యం సమర్పించాలి. ఆ అర్ఘ్యం సమర్పించే ముందు గంధ పుష్పాదులతో పూజించాలి. క్షీరోదార్ణవ సంభూతే సురాసుర నమస్కృతే సర్వదేవమయే మాతర్గృహాణార్ఘ్యం నమోస్తుతే. క్షీరసముద్రంలో కామధేనువై పుట్టి దేవాసురులతో పూజింపబడి సమస్త దేవతా స్వరూపిణివైన ఓ గోమాత, నీకు నమస్కారం. నేనిచ్చే ఈ అర్ఘ్యం స్వీకరించు. ఆ తర్వాత చక్కగా పూజించి గారెలు, చిట్టి చిట్టి బూరెలు మొదలైన పదార్థాలను నివేదనగా పెట్టి ప్రార్థించాలి. సర్వదేవమయే దేవి సర్వదేవైరలంకృతే మాతర్మమాభిలషితం సఫలం కురు నందిని అని ఆ గోమాతను, నందిని ధేనువును ప్రార్థించాలి. ఆ రోజు తైల పక్వాన్ని ఆహారంగా తీసుకోవాలి. అలాగే ఆవుకు సంబంధించిన పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ, మేగడ, వెన్న ఏ పదార్థం తీసుకోకూడదు. రాత్రికి భుజించి నేల మీద పడుకొని బ్రహ్మచర్యం పాటించాలి. అందువల్ల సర్వదేవతా స్వరూపిణి అయిన గోమాత పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది. తత్ఫలితంగా కుటుంబానికి సమస్త సుఖ సౌఖ్యాలు లభిస్తాయి. ఇదే రోజున నీరాజన ద్వాదశి అని మరో వ్రత కార్యక్రమం గురించి భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. ఆశ్వీజ కృష్ణపక్ష ద్వాదశి రోజున ప్రాతకాలమునే స్నానాదులు ముగించుకొని కాంస్య పాత్రలో గంధ పుష్ప అక్షతలను, నీళ్లను, నీటి పాత్రను పెట్టి తమ ఇంట్లోని దేవతను పూజించి బ్రాహ్మణులను, గురుజనులను సత్కరించాలి. తల్లిని, తండ్రిని, తాత, నాయనమ్మ, అన్నయ్య, ఇంట్లో ఉండే ఆవును నీరాజన విధితో పూజించాలి. ఒక చక్కని పళ్ళెంలో పువ్వుల నుంచి అందరికీ నీరాజనం ఇవ్వాలని భవిష్యోత్తర పురాణంలో నారద మహర్షి ద్వారా చెప్పబడింది. ద్వాదశి నుండి ప్రారంభించి అమావాస్య వరకు 3 రోజులు ప్రతిరోజు విడవకుండా ఈ నీరాజన వ్రతం ఆచరించాలి. నీరాజయేయు దేవాంచ విప్రాన్ గాచతురంగమాన్ జ్యేష్ఠాన్ శ్రేష్టాన్ జగన్నాచ్య మాతృముఖ్యాచ్చ యోషితః.
దేవతలకు, బ్రాహ్మణులకు, గోవులకు, గుర్రాలకు, పెద్దలకు, శ్రేష్ఠులకు, తల్లి మొదలైన స్త్రీలకు నీరాజనం ఇచ్చి పూజించాలని చెప్పబడింది. దీనినే నీరాజన ద్వాదశి అంటారు. బలిదీపం. అపమృత్యువు నశించడానికి ఆశ్వయుజ కృష్ణపక్ష త్రయోదశి తిథి నాడు యముణ్ణి ఉద్దేశించి బలిదీపం ఇవ్వాలి. త్రయోదశి మొదలుకొని 3 రోజులు ఈ కార్యక్రమం చెయ్యాలి.